బుధవారం హుస్నాబాద్ మున్సిపల్ కౌన్సిల్ కార్యాలయంలోని హుస్నాబాద్ నియోజకవర్గంలోని హుస్నాబాద్, కోహెడ, అక్కన్నపేట మండలంలో చేపడుతున్న పలు అభివృద్ధి కార్యక్రమాలపైన ఆయా మండల అధికారులతో జిల్లా కలెక్టర్ కె హైమావతి సమీక్ష సమావేశం ఆర్డీఓ రామ్మూర్తితో కలిసి నిర్వహించారు. ఈ సమీక్షలో జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ పంచాయతీరాజ్ ఇంజనీర్ శాఖలోని ఎంజీఎన్ఆర్ఈజీఎస్ కింద చేపట్టిన గ్రామ పంచాయతీ భవనాలు, అంగన్వాడీ సెంటర్స్ పనులు మొదలుపెట్టినవి పూర్తి చేయాలని, మిగతా పనులు ప్రారంభించాలని ఆదేశించారు. అలాగే కట్టడానికి స్థలం లేక జీపీ అంగన్వాడీ భవనాలకు కట్టలేకపోతున్నామని అధికారులు తెలపగా ఎంపీడీఓ, తహసీల్దారు ఫీల్డ్ ఎంక్వైరీ చేయాలి. అలాగే పిహెచ్సి సబ్ సెంటర్లు నిర్మాణం మరియు మేజర్ మైనర్ రిపేర్లు సైతం వేగంగా పూర్తి చేయాలన్నారు. కోహెడ నుండి సముద్రాల పూర్తి కావచ్చిందని 15 రోజుల్లో ఆర్అండ్బి శాఖ అధికారులు పూర్తి చేయాలని, జీఎస్బీ 2 మిక్స్ బీటీ కల్వర్టు పనులు కూడా అత్తక్కపేట నుండి కొత్తకొండ రోడ్డు సైతం వేగం పెంచాలని తెలిపారు. హుస్నాబాద్ నుండి కొత్తపల్లి 4 వరుసల రోడ్డు పనులను ఇంజనీర్ అధికారులు టోకెన్ రైజ్ చేయాలని, ఎలక్ట్రికల్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అనుమతులు ఇవ్వగానే పనులు మొదలు పెట్టాలని తెలిపారు. ఎలక్ట్రిసిటీ స్తంభాలు, చెట్లు తొలగించడంలో టెండర్ ప్రాసెస్ పూర్తి చేసి మొదలు పెట్టాలని తెలిపారు. నేషనల్ హైవే పనుల్లో పోతారం, పందిళ్ల, జిల్లెళ్లగడ్డ, సముద్రాల, బస్వాపూరు గ్రామాల వద్ద సెంట్రల్ లైటింగ్ పనులు పూర్తి చేయాలని తెలిపారు. హుస్నాబాద్ టౌన్లో 4 వరుసల రోడ్డు పనులు దాదాపుగా పూర్తి కావచ్చింది. మిగతా ప్రదేశాల్లో ఫారెస్ట్ ల్యాండ్ క్లియరెన్స్లోని వేగం పెంచాలని, రోడ్డు పనులు పూర్తి చేయాలని తెలిపారు. మిషన్ భగీరథ మండలాల్లోని త్రాగునీరు అందించే పనులు సైతం చేపట్టి పనులు పూర్తి చేయాలని మిషన్ భగీరథ అధికారులను ఆదేశించారు. హుస్నాబాద్ మున్సిపల్లోని సీసీ రోడ్స్, డ్రైనేజీ పనులు, పందిళ్ల నుండి ఎల్లమ్మ చెరువు వరకు బీటీ రోడ్డు నిర్మాణం, రీడింగ్ రూము, కమ్యూనిటీ హాలు ఇతరత్ర పనులలో వేగం పెంచాలని, ఎల్లమ్మ చెరువు కట్ట సుందరీకరణ పనులు, బతుకమ్మ ఘాటును బతుకమ్మ పండుగ వరకు పూర్తి చేయాలని, మిగిలిన పనులు నిర్ణీత కాల వ్యవధిలో పూర్తి చేయాలని ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. మండలాల్లో చెరువులను ఎల్లప్పుడూ మానిటర్ చేయాలని, కట్ట నాణ్యత చెక్ చేయాలని నీటిపారుదల శాఖ అధికారులకు తెలిపారు. కొత్తగా నిర్మించే ఆసుపత్రి భవనం ప్లాన్ను పక్కా ప్రణాళికతో నిర్మాణం జరగాలని ఇంజనీరింగ్ అధికారులకు తెలిపారు. ఇందిరమ్మ ఇళ్లు శాంక్షన్ అయిన లబ్ధిదారులకు వేగంగా నిర్మాణం పూర్తి చేయాలని తెలిపారు. నాణ్యతా ప్రమాణాలు పాటిస్తూ ఆయా స్థాయిల్లో ఏఈ హౌసింగ్ విజిట్ చేసి పేమెంట్ త్వరగా వచ్చేలా చూడాలని తెలిపారు. నిర్మాణం సుముఖంగా లేని వారి నుండి లెటర్ తీసుకుని పేరు తొలగించాలి. పీమే యాప్లోని శాంక్షన్ అయిన వాటిని అప్లోడింగ్ ప్రక్రియ సైతం పూర్తి చేయాలని ఎంపీడీఓ మరియు మున్సిపల్ కమిషనర్ను ఆదేశించారు. వన మహోత్సవం కార్యక్రమంలోని అటవీశాఖ అధికారులు సీఏ బ్లాక్ ప్రాంతాల్లో ఇచ్చిన టార్గెట్ను పూర్తి చేయాలి. వీఐపీ ప్లాంటేషన్, ఇతర మొక్కలను ఎల్లప్పుడూ కూడా మానిటర్ చేయాలని తెలిపారు. విద్యా సంస్థలు రోడ్డు వెంబడి హెల్త్ సెంటర్లలో మొక్కలు లక్ష్యం ప్రకారంగా పూర్తి చేయాలి. వన మహోత్సవంలో భాగంగా రోడ్డుకి ఇరువైపులా చెట్లు నాటే కార్యక్రమం ఆయా శాఖల అధికారులు సైతం వేగం పెంచాలి. మున్సిపల్లోని వన మహోత్సవం టార్గెట్ సైతం పూర్తి చేయాలి. రోడ్డు వెంబడి రావి, మర్రి, వేప లాంటి చెట్లు పెంచాలి. ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం పూర్తి కాగానే తులసి, మునగ, జామ, కరివేపాకు, నిమ్మ చెట్లు పంపిణీ చేయాలి. ఇంజనీరింగ్ కళాశాలకు సంబంధించి విద్యార్థులకు హాస్టల్ వసతి గురించి, బాయ్స్, గర్ల్స్కు గవర్నమెంట్ హాస్టల్ అందించే ప్రక్రియ గురించి చర్చించారు.